హాయ్ ఫ్రెండ్స్, సీను చెప్పింది ఎక్కడ ఆదిత్య నమ్ముతాడు అని భయపడ్డాను అని అలేఖ్య అంటే, నువ్వు అదృష్టవంతురాలివి అంటుంది జీవన. సీనుగాడి చేత తాళి కట్టించుకున్నందుక అంటుంది అలేఖ్య. అది నీకు ప్లస్ అయింది. ఒకసారి నువ్వే ఆలోచించు, ఆ సీను నీ మెడలో తాళి కట్టకుండా నువ్వు దివ్యలా నటిస్తున్న అలేఖ్యవని అందరికీ ఓపెన్ అయ్యింది అనుకో, అప్పుడు నీ మీద ఆదిత్యకి సింపతి ఉంటుందా? నీకు ఏ నష్టం కలగనప్పుడు ఆదిత్య నీ గురించి ఎందుకు ఆలోచిస్తాడు? సీనుగాడు తాళి కట్టేటప్పుడు ఆనంది ఉంది కాబట్టి అది కూడా నీకు ప్లస్ అయింది. అందరూ ఆనంది ఆదిత్యని ఎలా కలపాలి అని చూస్తున్నారు. నువ్వు ఆదిత్యతో ఇంకా చనువు పెంచుకుంటే ఎవరు ఏ నిజం చెప్పినా ఆదిత్య నిన్ను బయటకు పంపడు అని జీవన అంటే సరే అంటుంది అలేఖ్య. మరోవైపు ఆనంది బాధపడుతూ ఉంటే శశికాంత్ సునంద వచ్చి ధైర్యం చెప్తారు. దాంతో ఆనంది నేను ఏ తప్పు చేయలేదని ఆదిత్య గారి దగ్గర ప్రూవ్ చేసుకున్న తర్వాతే అలేఖ్య గురించి ఆలోచించాలని ఆనంది అంటుంది. ఆదిత్య ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా అలేఖ్య తన నటన ప్రదర్శించడానికి వస్తుంది ఆదిత్య దగ్గరికి. అలేఖ్య ఏమిటి ఇలా వచ్చావని ఆదిత్య అడుగుతాడు. నాకు చాలాసేపటి నుంచి ఆకలి వేస్తుంది, ఏం చేయాలో అర్థం కాలేదు అంటుంది. ఫుడ్ డైనింగ్ టేబుల్ మీద ఉంటుంది, వెళ్ళి భోజనం చెయ్యి అంటాడు ఆదిత్య. నాతో ఎవరు మాట్లాడడం లేదు, అక్కడికి వెళ్ళి భోంచే భోంచేస్తే ఎవరైనా ఏమన్నా అంటారేమో అని భయంగా ఉంది అంటుంది అలేఖ్య. ఇంకా ఆదిత్య తనే స్వయంగా అలేఖ్యకి భోజనం వడ్డించి తినమంటాడు. జీవన దూరంగా నిలబడి ఇదంతా చూస్తూ ఉంటుంది. ఇంకా వీళ్ళ ఇద్దరిని గమనిస్తూ ఆనంది కూడా చూస్తూ ఉంటుంది. సునంద అటుగా వెళ్తూ ఆనందిని చూసి దగ్గరికి వస్తుంది. ఆదిత్య అలేఖ్యకి కొసరి కొసరి వడ్డిస్తూ ఉంటాడు. అలేఖ్య చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఆనంది ఇది చూసి కుళ్ళుకోవాలి అని అనుకుంటుంది అలేఖ్య. కడుపు నిండా తినేసి హాయిగా రెస్ట్ తీసుకో అంటాడు ఆదిత్య. ఇంకా ఆనంది దగ్గరికి వచ్చి చూస్తూ ఉంటే భయంగా ఉందా అంటుంది సునంద. మీకు అలా అనిపిస్తుందా అంటుంది ఆనంది. నువ్వు కాఫీ ఇస్తే తీసుకోడా తీసుకోనివాడు ఆ మనిషితో భోజనానికి కూర్చున్నాడు కదా అంటుంది సునంద. సరిగ్గా గమనించండి అత్తయ్య గారు, ఒక ఇంటికి వచ్చిన గెస్ట్కి ఆ ఇంట్లో మనిషి వడ్డించినట్టు దగ్గరుండి వడ్డిస్తున్నారే గాని ఆయనలో వేరే ఆలోచన ఉన్నట్టు ఆయన ప్రవర్తనలో కనపడటం లేదు. మీకు ప్రేమలా కనబడుతుందేమో, నాకు మాత్రం అది సాటి మనిషి మీద మానవత్వం కనబడుతోంది. నా భర్త చేయి జారిపోతాడేమో, ఆ అలేఖ్యకి దగ్గరైపోతాడేమో అనే భయం అయితే నాకు లేదు అత్తయ్య గారు అని ఆనంది అంటుంది అని అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఇంత నమ్మకం పెట్టుకున్న మనిషి మీద ఎలా అపార్థం చేసుకున్నావురా అని సునంద అనుకుంటుంది. ఇంకపోతే ఆనంది తనది ఏ తప్పు లేదు అని నిరూపించుకోవడానికి తన ప్రాణాన్ని లెక్క చెయ్యదు. ఆదిత్య దగ్గరికి వెళ్ళి, నా మీద మీకు నమ్మకం లేనప్పుడు, నేను ఎంత చెప్పినా నమ్మనప్పుడు నేను ఎందుకు బతికి ఉండాలి ఆదిత్య గారు? మీరే నా సర్వస్వం అనుకొని ఉన్న ఉన్నా. మీరే నన్ను అర్థం చేసుకోనప్పుడు నేను ఎందుకు బ్రతకాలి అంటూ చావడానికి ప్రయత్నం చేస్తుంది ఆనంది. అది చూసిన ఆదిత్య అడ్డుపడి ఆనందిని కాపాడుకొని, ఇలా ఎందుకు చేసావు ఆనంది, నేను నిన్ను నమ్ముతున్నాను, నువ్వు లేకపోతే నేను ఉండలేను అంటూ ఆనందిని హగ్ చేసుకుంటాడు ఆదిత్య. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.